ఆత్మీయ మిత్రులందరికీ వందనాలు. మన విద్యా విధానంలో ఉన్న విజ్ఞానం తెలుసుకుందామా? వంకర టింకర వో వాణి తమ్ముడు సో నల్ల గుడ్ల మీ నాలుకల బే. మన బాల్యంలో ఆడుతూ పాడుతూ కంఠస్థం చేసిన ఈ పద్యము రెండవ తరగతి తెలుగు వాచకంలోనిది. పంతొమ్మిది వందల అరవై రెండు అరవై ఏడు మధ్య కాలము అని గుర్తు. ఈ పద్యంలో ఓ అంటే ఓమము, ఓమము అంటే వామని అర్థం. సో అంటే సొంటి, మీ అంటే మిరియాలు, బే అంటే బెల్లము. ఈ వస్తువులన్నీ తగు మోతాదులో కలిపి పొడి చేసి ఈ మిశ్రమాన్ని నీటిలో కలిపి తాగాలన్నది భావము. ఇది ఒక ఆయుర్వేద ఔషధ ఫార్ములా అని అజీర్ణము, గ్యాసు, జలుబు, దగ్గు మొదలగు సాధారణ వ్యాధుల నుండి విముక్తి కలగజేయడమే కాక రోగనిరోధక శక్తిని పెంచుతుందని తెలియచెప్పే గొప్ప విజ్ఞానం. ఇలాంటి విజ్ఞానంతో కూడిన చదువు సరళమైన భాషలో నేర్పించే కాలము మళ్ళీ ఎప్పుడు వస్తుందో. మనందరికీ ఆరోగ్య ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.